ఏంటి మష్రూమ్ ప్రైస్ ఐదు లక్షల? Thirty grams seven thousand four hundred. అలాంటి ఎక్స్పెన్సివ్ ఫుడ్ దగ్గరికి మనం వెళ్లకుండా ఉంటేనే బెస్ట్. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అన్నమాట. మీకు ఈ వీడియోలోని చాలా ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ అయితే చూపించబోతున్నాను. అంటే కొన్ని ఐటమ్స్ అయితే ఈ స్టోర్ లోని లక్షల్లో ఉంటాయి, అంటే తినే ఐటమ్సే. సో ఆ స్టోర్ కూడా మన Rana అన్నది అనమాట. ఒక మష్రూమ్ వచ్చేసరికి ఫైవ్ లాక్స్ ఉంటది. ఏవో ఇవన్నీ కొన్ని వీడియోస్ చూసాను. సో ఈ రోజు అయితే ఆ స్టోర్ కి వెళ్ళి మీకు కూడా అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అసలు ఎందుకు అంత ప్రైజెస్ ఉన్నాయి ఏంటి అనేది అక్కడికి వెళ్ళి చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో గైస్, మన బిగ్ బజార్లు సూపర్ స్టాప్లు తిరిగేటోళ్ళం ఈ రోజు one of the expensive store దగ్గరికి అయితే వచ్చాం. Rana అన్నది స్టోర్ ఏంటది, ఫుడ్ స్టోరీసా? దాంతో పాటు కొత్తగా ఇంకొక స్టోర్ ఓపెన్ చేశారు ఇక్కడే పక్కన, అది కూడా మీకు చూపించేస్తాను పనిలో పని. ఇదన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఫుడ్ స్టోరీస్ అని ఉంది. ఇది వచ్చేసరికి కొత్త స్టోర్, బ్రాడ్ వే అనేసి ఒక స్టోర్ అయితే ఓపెన్ చేశారు. సో లోపలికి వెళ్ళి రెండు ఒకసారి మనం చెక్ చేసేద్దాం. ఇక్కడ ఏంటి ఏది చిన్న బండ్లు కనిపించట్లేదా? బిఎండబ్ల్యూ ఎంత మధ్యన మన మన కారెట్టాం.
ఆడ పక్క చూసావా ల్యాండ్ క్రూజర్ ఎందుకులే.
సర్లే, ఇప్పుడు అయ్యి ఉంటేనే రావాలంటే ఇక్కడికి.
సర్లే, నాకు మష్రూమ్ కొనిద్దు బా, చెప్తా.
మష్రూమ్ నాకు తెలుసు ఆల్రెడీ మష్రూమ్ ఎంత ఉంటది ఏంటనేది. అసలు లోపలికి వెళ్ళి చూద్దాం పదండి గైస్. సో లోపలికి రాగానే ఏదో లగ్జరీ సూపర్ మార్కెట్ కి వచ్చినట్టుంది. లోపల చూడండి ఎలా ఉందో, ఎంత క్లాస్ గా ప్రీమియం గా. మనలాంటి వాళ్ళ కోసం కాదులే ఇది. ఫ్రెష్ ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఏ ఇదే నాది మష్రూమ్. ఏంటి మష్రూమ్ ప్రైస్ ఐదు లక్షల? దీని పేరు వచ్చేసరికి రేషి మష్రూమ్ అంట. ఈ మష్రూమ్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ లాక్ రూపీస్ అంట. ఈ అమ్మ, ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ కేజీస్ నుంచి సిక్స్ కేజీస్ దాకా ఉంటదంట. దీని ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ లాక్ రూపీస్ అంట. ఐదు లక్షలు పెట్టి మష్రూమ్ ఎవరు కొంటాడు? ఎవరైనా కొంటారంటావా? ఇప్పటి నుంచి అక్కడ డిస్ప్లేలో ఉంది. ఏ కాదు, ఇది తినేదేనా? ఏ అట్ట మొక్క అది, నిజంది కాదు, నిజందా?
ఏ, నిజం బొక్క పెట్టే కొడుకు ఐదు లక్షలు కట్టించు
చిన్న మొక్కకి ఇరవై వేలు అడుగుతాడేమో. గైస్, అలాంటి ఎక్స్పెన్సివ్ ఫుడ్ దగ్గరికి మనం వెళ్ళకుండా ఉంటేనే బెస్ట్.
పోవాలి.
పదండి మిగతా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడ దొరకని కొన్ని ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ అయితే ఉంటాయి. ఇది గోజీ బెర్రీస్ అంట, చూసారా? ఇవన్నీ మనకు అంత ఈజీగా దొరకవు. ఇక్కడ చూడండి టమాటోస్ లోని ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. హెయిర్లూమ్ టమాటోస్ అంట, two fifty grams two hundred rupees అంట. అండ్ ఇక్కడ చూడండి రెడ్ హెబనారో, ఇవి ఒక టైప్ ఆఫ్ చిల్లీస్ అనమాట. ఇవి వచ్చేసరికి మనం నార్మల్ గా సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం, కానీ కొద్దిగా రిచ్ గా ఉన్న వాళ్ళు ఆలివ్ ఆయిల్ వాడతారు. ఇంకా రిచ్ గా ఉన్న వాళ్ళు ఎక్స్ట్రా వెర్జిన్ ఆలివ్ ఆయిల్ వాడతారు. ఇదేంటిది ప్రీమియం ఓ విర్జిన్ ఆలివ్ ఆయిల్. ఇంత పెద్ద బాటిల్ ఉంది ఏంటి? దీని ప్రైస్ ఎంత? చెయ్యి అంత ఉంది కరెక్ట్ గా ఆలివ్ ఆయిల్. ఇంత పెద్ద బాటిల్ ఎవడైనా వాడతాడా? ఈజీగా ప్రైస్ అయితే వాసిపోద్ది, మామూలుగా ఉండదు. అంత నార్మల్ గా ఎక్స్ట్రా వెర్జిన్ ఆలివ్ ఆయిల్ చిన్న బాటిల్ ఆరు వందలు ఏడు వందలు ఉంటది. టేస్టింగ్ కూడా పెట్టారనమాట ఈ ఆలివ్ ఆయిల్ the. ఇక్కడ నుంచి మీరు ఓపెన్ చేసుకొని ఇక్కడ బ్రెడ్ తీసుకొని ఇందులో ముంచుకొని తినేయడమే. రెడ్ వైన్ వెనిగర్, రకరకాల వెనిగర్స్, అసలు ఎన్ని టైప్స్ ఆఫ్ మీకు నార్మల్ స్టోర్ లో అసలు దొరకని కూడా దొరకవు, కనిపించవు కూడా. వీటి ప్రైజెస్ కూడా అలాగే వాసిపోతాయి మీకు, ఎందుకంటే బయట నుంచి తెప్పిస్తారు కదా, ఆ చార్జెస్ అన్ని మళ్ళీ కలుస్తాయి మీకు. చాక్లెట్ బార్ ఎంత?
ఇది వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. మొన్న చూపించాను కదా రణ్వీర్ సింగ్ ది ఈ సూపర్ you protein wafers కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మొన్న నేను ఎతికింది ఇదే, ఫోర్ టైప్స్ ఆఫ్ ఒకే బాక్స్ లో ఉంటాయి అనమాట ఇవి. మొన్న మనం ట్రై చేసింది చాకో పీనట్ బటర్ the. Vlog లో ఎక్కడైనా అన్బాక్స్ చేస్తాను. సో ఇది ఒకటి తీసుకుంటే తీసుకుందాం. పద్నాలుగు గంటల మేము రెండు రూపాయలు బ్రూ ప్యాకెట్లు తాగేటోళ్ళం. పద్నాలుగు. ఇది ఇక్కడది కూడా కాదు, ఇది ఏదో జపాన్ దో ఎక్కడదో. ఇది మన జన్మలో కూడా ఎన్ని వెరైటీస్ చూసున్నాం మనం.
స్టార్
స్పైసీ కొరియన్ నూడిల్స్ కూడా ఉంటాయి ఇక్కడ, three X four X spices.
three X ఇక్కడ ఉంది.
ఇది నార్మల్ గా six hundred grams the five ninety nine rupees. Expensive water bottles కూడా ఉన్నాయి.
బ్లాక్ వాటర్ అంట, వద్దులే.
తాగుతావా? ఇవన్నీ కొద్దిగా ఉన్నోళ్ళకి వాటర్ బాటిల్ అనమాట, బలిసిన వాళ్ళు వాటర్ బాటిల్ అంటారు దీన్ని. ఇదేంటిది? జిన్ బ్లెండింగ్ వాటరా? అంటే జిన్ను కలుపుతారు ఇందులో.
దానికి సపరేట్ దాంట్లో బ్లెండ్ చేసుకునే వాటర్ అంట ఇవి చూసుకోమన్నా.
ఓహో, జిన్నులోకి వేసుకోవడానికి వాటర్ అది.
దాన్ని చూడు, మార్చరీలో కొనుక్కోబెట్టాడు కొడుకు.
ఓడి అమ్మ, దీనికి మంచి డిస్ప్లే చేశారు. ఇవి వచ్చేసరికి బ్లాక్ వాటర్, ఇవి వచ్చేసరికి ఇవియాన్ వాటర్ బాటిల్. ఇది కూడా బాగా ఇదే. గైస్ మీరు ఏదో అనుకోగలరు, ఇక్కడ మందు బాటిల్ కాదు ఇవి, వాటర్ బాటిల్స్. మామూలు ప్రైజులు కాదు, ఒక్కొక్కటి మూడు వందలు ఆరు వందలు ఏడు వందలు ఉంటది.
ప్రైస్ ఇది టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట.
ఇదంతది త్రీ ఫిఫ్టీ రూపీస్, ఇది ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్. ఇదంతా ఏంటి ఆ వాటర్ బాటిలా?
టూ సెవెంటీ ఫైవ్.
అమ్మ దీని అమ్మ మామూలుగా లేదుగా.
రాక్స్ నుంచి పదిహేను సంవత్సరాలు ఫిల్టర్ చేసి తీసిన వాటర్
ఇది గ్లాస్ బాటిల్, ఇది బ్లాక్ వాటర్. ఇన్ని రకాల వాటర్ బాటిల్స్ ఉంటాయని నాకు తెలియదు గురు. బాబోయ్ బ్రో బ్రో జాగ్రత్త బ్రో, పడితే మనం కట్టేయాలి అది.
Three seventy five.
మనకి బయట దొరికే చిప్స్ ప్యాకెట్లు అనమాట, టాకీస్, చీటోస్ లోని రకరకాల ఫ్లేవర్స్. దీని ఫ్లేవర్ కూడా నేను చదవలేకపోతున్నాను గురు. ఇక్కడ స్పైసీ క్యారీ ఫిష్ అంట. మన లోగన్ పాల్ అండ్ కేఎస్ఏ వాళ్ళది ప్రైమ్ బాటిల్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, రకరకాల ఫ్లేవర్స్. ఈ బాటిల్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసరికి మెస్సీది, ఫుట్బాల్ ప్లేయర్ మెస్సీ ఉన్నాడు కదా, మెస్సీది ఈ water bottle. Sorry water bottle అంటే హైడ్రేషన్ డ్రింక్. ఓడి అమ్మ, ఇది వచ్చేసరికి ఫిఫ్టీన్ డబల్ నైన్ రూపీస్ అంట. ఇది ఐదు వందలు, ఇది పదహారు వందలు. అమ్మ దీనమ్మ. అండ్ ఇక్కడ చూడండి డక్ మీట్ ఉంది. వేగన్ నువ్వు బ్రో? వేగన్ అంటున్నాడు బ్రో. డక్ తింటావు అంటే నేను వేగన్ అంటున్నాడు, అంటే హెన్ను వేగనా? అండ్ ఇక్కడ మనకి రకరకాల మీట్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇలాగ ఐస్ లో పడుకోబెట్టి ఉంటారు రకరకాల చేపలు, లాబ్స్టర్లు, ప్రాన్స్ ఇవన్నీ. ఇవి వచ్చేసరికి క్యాండ్ ఫిష్, ఇది తునా, ఇవన్నీ క్యాండ్ ఫిష్ అనమాట. వైల్డ్ కాట్ టూనా అంటే కొద్దిగా వైల్డ్ గా పట్టుకున్నారేమో, అంటే వేటాడి వేటాడి పట్టుకుందని వైల్డ్. నార్మల్ గా దొరికేసే దాన్ని ఇది అంటే సీ లోపల ఉంటాయి ఇవి. ఇది నార్మల్ గా మటన్, చికెన్. ఇదేంటండి? టర్కీ మీట్ అంట ఇది. ఇది వచ్చేసరికి పంది మాంసం, పోర్క్ మీట్. అంటే రకరకాల కట్స్ అంతే. అమ్మా రేట్లు కూడా గట్టిగానే. నార్మల్ పోర్క్ మీట్ ఎంతే ఉంటదండి ప్రైస్లు? ఇవన్నీ ఇంపోర్టెడ్ పోర్టా? ఇంపోర్టెడ్, ఓకే. ఆస్ట్రేలియా నుంచి ఇంపోర్ట్ చేస్తారంట. చూడండి two hundred grams five twenty rupees అలా ఉంటాయి. చాలా కాస్ట్లీయా? అవునండి, కాస్ట్లీ వాళ్ళ కోసమే ఈ స్టోర్ చెప్పాలంటే. సో ఇక్కడ మనకి రకరకాల చీజ్ ఉన్నాయన్నమాట. మనకి నార్మల్ గా మొజరెల్లా చీజ్, చీజ్ స్లైస్లు అవి కాకుండా ఇక్కడ మనకి ఇన్ని రకాల చీజ్లు అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి ఇన్ని రకాల చీజ్. ఇవి వచ్చేసరికి మనకి క్యావియర్ అంటారు, రష్యా సైడ్ ఎక్కువ దొరుకుతుంది. సో ఆ క్యావియర్ అంటే మనకి ఫిష్ ఎగ్స్. ఇది వచ్చేసరికి క్యావియర్ రష్యా సైడ్ ఎక్కువ ఫేమస్ కదా. ఈ బాక్స్ ఎంత అండి ఇంత చిన్నది?
Seven thousand seven thousand four hundred. ఎన్ని grams? Thirty grams. Thirty grams seven thousand four hundred. అంటే ఇది నార్మల్గా ఏ ఫిష్ ఎగ్స్ అనేది ఉంటుందా? స్టార్జన్, స్టార్జన్ క్యావియర్, స్టార్జన్ అనే ఫిష్ తలకా ఎగ్స్ ఇవి. ఈ చిన్న బాక్స్ ఫిష్ ఎగ్స్ అంట చూసావా, ముప్పై గ్రాములు ఏడు వేల ఐదు వందలు అంట. తీసుకోవచ్చు కదా నా కోసం, ఒకసారి టేస్ట్ చేద్దాం.
నా కిడ్నీ పీకి ఇచ్చేస్తావు బ్రో, కొనుక్కో స్టోర్లో ఏం కావాలో.
కిడ్నీ కిడ్నీ పీకితే ఈజీగా నాలుగైదు దెబ్బలు వస్తాయి.
ఏంటిది ఆ మష్రూమ్ కూడా రాదు.
అమ్మేద్దామా? ఎక్కడ కాదు, ఎక్కడ తీసుకుంటారో తెలుసుకొని వెళ్ళి అమ్మేద్దాం నీ కిడ్నీ.
ఇంతకు తెగించావు బ్రో, నా బొచ్చులో గుడ్లు కోసం నన్ను అమ్మేస్తావా?
మనం కోడిగుడ్లు తిందాం బెటర్ అంటావా?
ఇంత
అండ్ ఇటు సైడ్ వచ్చేసరికి కొత్తగా నిన్న ఓపెన్ చేశారంట. ఏంటిది?
Broadway Delhi based.
Normal life styles కదా. ఇక్కడ లగ్జరీ బ్యాగ్లు ఇవన్నీ ఉన్నాయి. కావాలమ్మా నీకు? ఇది కావాలా? ఇది ఇది ప్రైస్ ఎంత తెలుసు? ఇది ఇరవై వేలు. నీకు కుడి ఇరవై వేలు పెట్టి కొనివ్వాలా? ఏం చేసావు నాకు అంత పెట్టి కొనివ్వడానికి?
ఇది మోస్తున్నా
అది కూడా నేనే కట్టుకోవాలి, నువ్వు కట్టవుగా. సో ఇది ఆల్మోస్ట్ గాడ్స్ అని పెద్ద బ్రాండ్. ఎప్పటికైనా మనం కూడా ఇలాంటివి వెయ్యాలి, కానీ అవ్వదులే. షర్ట్ పదమూడు వేలు గైస్. ఇక్కడ మీకు ఇలాగా స్నేకర్స్ ఉంటాయి, బట్టలు ఉంటాయి. ఇక్కడ ఏంటి ఎన్ని వైట్ బట్టలు పెట్టారు? కింగ్డమ్ ఆఫ్ వైట్ అంటే ఇంకా కంప్లీట్ వైట్ క్లాత్స్ ఉంటాయా? రానా ఏం చేసినా కొద్దిగా డిఫరెంట్ గా చేస్తాడే, హైఫైగా.
అసలు డిస్ప్లేలు అదరగొడుతున్నారు.
చూడు అసలు మొత్తం వైట్ బట్టలు అంటే రానా అన్న బ్రాండ్ అంటే ఇది కింగ్డమ్ ఆఫ్ వైట్ అనేది. ఏ టు జెడ్ పైన క్యాప్ నుంచి కింద షూ వరకు అన్ని వైట్ ఐటమ్స్ ఉంటాయి. వైట్ షర్ట్లు, వైట్ టీ షర్ట్లు అండ్ వైట్ ప్యాంట్లు ఇవన్నీ. మొత్తం కాదు, ఈ ఒక్క పార్టే రౌడీ. ఇలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి ఇటు సైడ్ మీకు. పర్లేదు, త్రీ ఫైవ్ అంటే అంటే మరీ బ్రాండెడ్ పెట్టినంత ప్రైజులు పెట్టలేదు, పర్లేదు. ఇక్కడ మనకి మొన్న మనం వెళ్ళాం కదా కథా కేఫే, ఆ చిన్న స్టాల్ కూడా ఉంది. అది కూడా రానా అన్నది కదా, ఇది కూడా రానా అన్నదే. సో ఇక్కడ కూడా ఒక స్టాల్ ఓపెన్ చేశారు. అన్ని అంటే ఫుడ్ తినడానికి కూడా ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి.
Rana ఒక పద్ధతి ప్లానింగ్ తో ఆయన ఆయన క్లాతింగ్ బ్రాండ్స్, కెఫేస్ అన్ని ఒక రూఫ్ కింద తెచ్చుకున్నాడు.
కొద్దిగా గట్టి మాట్లాడు. అది అది ఎందుకంటే ఎక్కడెక్కడో ఉన్న వాటిలన్నింటినీ ఎలాగో షాపింగ్ మాల్కి వస్తారు కదా, ఏదో సూపర్ మార్కెట్కి వస్తారు కదా, బట్టలు కొనుక్కోవడానికి వస్తారు కదా, బ్రాండ్లో ఉన్న రెస్టారెంట్లు ఆ పార్ట్ పార్ట్స్ ఏమైనా ఉన్నాయో ఇక్కడ పెట్టేస్తే, ఇక్కడ ఫుడ్ ట్రై చేస్తే ఇక్కడ కూడా బ్రాండ్ ప్రమోట్ అయిపోద్ది కదా, సేల్ జరిగిపోద్ది.
మంచి బిజినెస్ మ్యాన్ చెప్పాలంటే ఒక సినిమా హీరో కన్నా.
సో చాలా బాగా ఆలోచించాడు రానా అన్న మాత్రం సూపర్. ఇయర్ ఫోన్స్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, ఇలా తిప్పుకోవచ్చు. ఇందులో ఇయర్ ఫోన్స్ కూడా ఉంటాయి. ఇయర్ ఫోన్స్ ఎక్కడ ఉన్నాయి? ఇగో ఇయర్ బడ్స్. ఇక్కడ మనుషులకే కాదు కుక్కల క్లినిక్ కూడా ఉంది, అదే పెట్స్ క్లినిక్. అంతా ఇంపోర్టెడ్ చాక్లెట్స్, బయట దొరికే చాక్లెట్లు ఇవన్నీ మామూలుగా లేవు. అక్కడ మనకి ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి. డైరీ మిల్క్ లో ఎన్ని వెరైటీస్ ఎప్పుడైనా చూసారా? ఓ చాలా వెరైటీస్ ఉన్నాయి. మిస్టర్ బీస్ట్ చాక్లెట్లు కూడా ఉన్నాయి. ఎంత ఒక ప్రైస్? ఈ చాక్లెట్ ప్రైస్ ఆరు వందల నలభై రూపాయలు. స్టిల్ మనం ఫెస్టివల్స్ ఇంకో వీడియో చేద్దాం. అంత ప్రైస్ అయినా సరే తెప్పించి ఒకసారి టేస్ట్ చేయడంలో తప్పులేదు. టేస్ట్ చేసి మన అమూల్ చాక్లెట్ తో కూడా కంపేర్ చేద్దాం. సో ఈ స్టోర్ కి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, అసలు మన దగ్గర ఉన్న సూపర్ మార్కెట్స్, మన దగ్గర ఉన్న ఏవైతే కొన్ని ప్రొడక్ట్స్ దొరుకుతాయో అది ఏమి దీని ముందు పనికిరాదు. ఎందుకంటే మనం చూసేవి చాలా తక్కువ ప్రొడక్ట్స్. ఇక్కడికి వచ్చారనుకోండి ఎన్ని రకాల ప్రొడక్ట్స్ ఉంటాయా అని చెప్పేసి మీకు మైండ్ పోద్ది. ఎందుకంటే ఇంకా చాలా యాడ్ చేయలేదు, యాడ్ చేసిన వాటిలోనే చాలా ఇంపోర్టెడ్ ఐటమ్స్ అండ్ చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. అండ్ కొత్తగా ఇది బ్రాడ్వే ఓపెన్ చేశారంట, like life style items and clothing items ఉన్నాయి. అందులోని Rana అన్నది కూడా ఒక బ్రాండ్ ఉంది. అది వచ్చేసరికి ప్యూర్ వైట్ అన్నమాట, పైనుంచి కింద వరకు వైటే. ఆ లోపల mushroom five point five K Gs to six K Gs దాకా ఉన్నది ఐదు లక్షలు అంట. ఆ కేవియర్ అని ఒకటి చూపించాను మీకు, ఫిష్ ఎగ్స్, ఆ thirty grams six thousand five hundred seven thousand చెప్పారు. అలా చాలా రకాల చీజ్లు, చాలా రకాల ఆలివ్ ఆయిల్స్, చాలా రకాల మనకి fruit items, vegetables, chocolates, drinks అసలు మామూలుగా లేవు. మనలాంటి వాళ్ళకి అంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఇవన్నీ అఫోర్డ్ చేయలేరులేండి. అంటే మన మేము కూడా వెళ్ళి సైట్ సీయింగ్ చూసి వచ్చాం. వాటర్ బాటిలే ఆరు వందలు ఉంది. అసలు చూసిన తర్వాత ప్రైజులకి అయితే మతిపోయింది. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూడాలనిపిస్తే మాత్రం వచ్చి ఒకసారి సైట్ సీయింగ్ చేయండి, మీకు అర్థమవుతుంది ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయని చెప్పి, కొన్నా కొనకపోయినా సరే. నీకు ఎలా అనిపించింది గురు?
అప్పుడప్పుడు ఇలాంటి వాటికి రావాలి బ్రో, మనం ఎక్కడ ఆగిపోయింది తెలుస్తుంది.
ఎందుకు? మనం ఎదురుగానే ఆగాం, ముందే షాప్ ఉంది. బ్రో నీకేమనిపించింది అంత చూసాక?
జేబులో చేతులు వేసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయా అంతే. ఎక్కడ రిచ్గా పుట్టారు బ్రో ఎంతైనా.
బ్రో నీకు? అందరూ అదే కోరుకుంటారు రిచ్ గా పుట్టాలని చెప్పి. But not every one is Ambani and not every day is Sunday. Bro నీకు ఎలా అనిపించింది?
ఏమో బ్రో చెప్పలేను.
మాటలు రాట్లా. అదనమాట సంగతి. జస్ట్ ఇంకా మా ఒపీనియన్ అంతే. జస్ట్ మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వచ్చి చూడాలి చూడాలి అని చెప్పి, ఫైనల్ గా అయ్యింది. చూడడం వరకే అయింది, చూడడం ఎప్పుడు జరుగుతుందో తెలీదు, ప్రయత్నిద్దాం. సో ఈ స్టోర్ మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.